కేవలం 26 లక్షలకే విజయనగరంలో 2 BHK flat అయితే ఆక్షన్లో రావడం జరిగిందండి. హాయ్ గైస్, నా పేరు రాజు, ధరణి అసోసియేట్ ఆఫ్ ఛానల్ నుండి ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాము. మరిన్ని ప్రాపర్టీస్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అదేవిధంగా మా యొక్క ఎఫర్ట్కి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి విజయనగరంలో అయ్యప్ప నగర్ లేఅవుట్లో అయితే రావడం జరిగిందండి. దీని ఫేసింగ్ వచ్చేసి south facing. Overall SFT 1050 SFT అండి. దీనికి కార్ పార్కింగ్, లిఫ్ట్ కూడా ఉన్నది. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్లో డోర్ అండి. ఇది మెయిన్ డోరు. మనకు స్టార్టింగ్లో అయితే హాల్ వచ్చిందండి. కలర్స్ కూడా అన్నీ వేసి ఉన్నాయి, పెయింట్స్ కూడా. ఓవరాల్గా వర్క్ అయితే కంప్లీట్ అయ్యిందండి. చూస్తున్నారు కదా, మనకి విండోస్ కూడా యూపీవీసీ విండోస్ అయితే వాడారండి. చాలా బాగుందండి ఈ ఫ్లాట్ అయితేని. మనకి ఈ ఫ్లాట్ దగ్గర నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ అయితే 4 km వస్తుందండి. కలెక్టర్ ఆఫీస్ 3 km, అదేవిధంగా రైల్వే స్టేషన్ అయితే మనకి 5 km వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇది హాల్ అండి. దీనికి మనకి రైట్ సైడ్లో వెళ్ళినట్లయితే మనకి కిచెను కనిపిస్తుంది కదండి, కిచెన్ వస్తుంది. కిచెన్కు ఆనుకుని అయితే మనకి డైనింగ్ హాల్ ఇచ్చారు. డైనింగ్ హాల్ కూడా మీరు ఒకసారి చూడండి, అదిగోండి చూస్తున్నారు కదా. దాన్ని ఆనుకుని పూజా గది కూడా వచ్చింది సార్. చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఈ ఫ్లాట్ అయితే. చాలా తక్కువ కాస్ట్కి అయితే మనకు రావడం జరుగుతుందండి. మనకు 2 BHK flat అండి. దీనికి ఆపోజిట్లోనే మనకి 2 బెడ్రూమ్ ఆపోజిట్లో అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఫేస్ సింక్ కూడా అక్కడ ఇచ్చారు ఆపోజిట్లో. మనకి లెఫ్ట్లో అయితే ఒక బెడ్రూమ్ వచ్చింది. చూస్తున్నారు కదా ఈ బెడ్రూమ్. దీనికైతే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఓవరాల్గా అంతా వర్క్ అయితే అయ్యింది. పెయింట్స్ కూడా కంప్లీట్ అయిపోయాయండి. మీరు ఎటువంటి వర్క్ చేసుకోకుండానే మీరు హౌస్లోకి అయితే దిగవచ్చు. చూస్తున్నారు, ఇది వెస్ట్రన్ వాష్రూమ్ అండి. ఇది చూస్తున్నారు కదా, అన్ని టైల్స్ కూడా అయిపోయాయి. కంప్లీట్ వర్క్ అయితే అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది ఈ ఫ్లాట్ అనేది. దీనికి ఆపోజిట్లో మరొక బెడ్రూమ్ అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా అయితే ఉన్నదండి. కబోర్డ్స్, సీలింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయండి. దీనికి కూడా కామన్ వాష్రూమ్ అయితే వచ్చింది, సారీ అటాచ్డ్ వాష్రూమ్ అయితే వచ్చింది. ఇదైతే నార్మల్గా ఉంటుందండి వాష్రూము. చూసారు కదా, అది వెస్ట్రన్, ఇది నార్మల్ వాష్రూమ్ అండి. ఈ ప్రాపర్టీ కావాలనుకున్నట్లయితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇది ఆప్షన్లో అయితే మనకు రావడం జరిగిందండి. దానివల్ల అంత తక్కువ కాస్ట్కి అయితే వచ్చింది. అది యూటిలిటీ అండి, మనకి బట్టలు వాష్ చేసుకోవడానికి అన్ని విధాలుగా అయితే ఈ ఫ్లాట్ అయితే చాలా చక్కగా ఉన్నది. అట్ the same time చాలా తక్కువ కాస్ట్లో వచ్చిందండి. ఇటువంటి ఫ్లాట్ అయితే ఫ్లాట్ గురించి ఎత్తుకున్న వాళ్ళకి ఒక మంచి అవకాశం అండి. చూస్తున్నారు కదా, అంతా చాలా బాగుంది. Thanks for watching.